తెలుగుదేశం పార్టీ అబద్ధాల పార్టీగానే కాదు, అహంభావం తలకెక్కిన పార్టీగా మారిపోయిందా? పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు, మంత్రి లోకేష్ చేసిన ప్రసంగాలు చూస్తే అలాగే అనిపిస్తుంది. అవకాశవాదం రాజకీయాలు చేసేందుకు చంద్రబాబు ఏమాత్రం ఫీల్ కారు. ఇప్పుడు లోకేష్ కూడా అదే బాటలో పయనిస్తూ అబద్ధాలు చెప్పడంలో తండ్రితో పాటు పోటీ పడుతున్నారన్న విమర్శలు ఎదుర్కొంటున్నారు. అబద్ధాల వరకైతే ఒక రకంగా సరిపెట్టుకోవచ్చు. కానీ తానొక యువరాజు అనుకుని అహంకారంతో నారా లోకేష్ మాట్లాడుతున్న తీరు కచ్చితంగా ఆయన స్వభావాన్ని తెలియజేస్తుంది. చంద్రబాబు నాయుడుకు లోపల అహం ఉన్నా పైకి కనిపించకుండా నటిస్తూ రెండు రకాలుగా ఆయనే మాట్లాడుతూ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంటారు. కానీ లోకేష్ మాత్రం అధికారంతో వచ్చిన కెప్పుతో మాట్లాడుతున్న వైనం పార్టీలోనే కాదు, ప్రజల్లో కూడా వెగటు పుట్టించే అవకాశం ఉంది. వీరి ఉపన్యాసాలకు వైఎస్సార్సీపీ నేత, మాజీ మంత్రి అంబటి రాంబాబు కౌంటర్ ఇస్తూ చంద్రబాబు ఇప్పటి మాదిరే అసత్యాలు చెప్పారని, లోకేష్ అధికార మదంతో మాట్లాడారని ధ్వజమెత్తారు. భవిష్యత్తులో లోకేష్ ఇందుకు మూల్యం చెల్లించుకుంటారని హెచ్చరించారు. విషయం ఏమిటంటే తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పుడు చంద్రబాబు ఆ పార్టీలో చేరాలనే లేదు. పార్టీలోకి రావాల్సిందిగా మామ ఎన్టీఆర్ తోడల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు కోరినా అసలు తెలుగుదేశం పార్టీ మనోజాలను చెప్పారు. సినిమా వాళ్లను జనం ఆదరిస్తారని ఎద్దేవా చేశారు. అప్పట్లో ఆయన కాంగ్రెస్ ఐ ప్రభుత్వంలో మంత్రి. పార్టీ ఆదేశిస్తే మామపై కూడా పోటీ చేస్తానని బీరాలు పలికిన చరిత్ర ఆయనది. కానీ 1983 ఎన్నికల్లో చంద్రబాబు ఓడిపోయిన వెంటనే ముఖ్యమంత్రి పీఠమెక్కిన మామ పార్టీలోకి రావడం చంద్రబాబుకు ఇబ్బంది రాలేదు. అప్పటి నుంచి పార్టీని ఒక ప్లాన్ ప్రకారం తన గుప్పెట్లోకి తెచ్చుకుని చివరికి రామారావునే కాలదోసిన సంగతి తెలిసిందే. చివరి రోజుల్లో ఎన్టీఆర్ స్వయంగా చంద్రబాబును విలువలు లేని వ్యక్తి అని చెప్పిన విషయం ఇప్పుడు చెప్పుకోవాల్సిన అంశం. చంద్రబాబు అంత దుష్టుడు లేడంటూ రామారావే వీడియోలు విడుదల చేశారు. ఆయన ఆకస్మిక మరణంతో చంద్రబాబు మాట మార్చేసి ఆయన వారసత్వం తనదేనని ప్రకటిస్తున్నారు. ఎన్టీఆర్ ఆశయాలే తమ సిద్ధాంతమని, ఆయన యుగపురుషుడు అంటూ కబుర్లు చెబుతూ వస్తున్నారు. కాలం గడిచే కొద్దీ ఆ పేరు కనుమరుగవుతూ వచ్చింది. పార్టీలోని ఇతర నేతలు, కేడర్ కూడా అదే బాటలో నడుస్తుంది. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు tdp ని ఒక అబద్ధాల కర్మాగారంగా మార్చడంలో విజయవంతం అయ్యారన్న అభిప్రాయం వివిధ వర్గాల్లో వ్యక్తం అవుతుంటుంది. ఒక వర్గం మీడియాకు అవసరమైన వనరులను సమకూర్చి దాన్ని తన చెప్పుచేతల్లో ఉండేలా చేస్తున్నారు. చంద్రబాబు చెప్పే అబద్ధాలను జనంలోకి తీసుకువెళ్లడంలో ఈ ఎల్లో మీడియా నిరంతరం శ్రమిస్తుంటుంది. ఈ క్రమంలో కొన్నిసార్లు విజయవంతం అయ్యారు. మరికొన్నిసార్లు విఫలమయ్యారు.
వార్షికోత్సవం ఒకరికొకరు పొగుడుకుంటే పర్వాలేదు కానీ, అదే పార్టీలో మొదటి నుంచి తానే ఉన్నట్లు, ఇప్పటికీ ఎన్టీఆర్ కాలం నాటి విలువలు కొనసాగిస్తున్నట్లు కబుర్లు చెప్పడమే అతిశయోక్తిగా ఉంటుంది. ఎన్టీఆర్ ఆత్మగౌరవ నినాదంతో పార్టీని పెట్టారు. పేదలను సంక్షేమ కార్యక్రమాలతో ఆదుకోవాలని భావించేవారు. మాట ఇస్తే సాధ్యమైనంత వరకు ఆచరించి చూపాలని అనేవారు. అబద్ధాలు చెప్పడానికి అంతగా ఇష్టపడేవారు కారు. అయితే పార్టీ చంద్రబాబు నాయుడు చేతుల్లోకి వచ్చినప్పటి నుంచి వీటన్నింటికీ మంగళం పలికింది అని కొన్ని ఉదాహరణలు చూద్దాం.